హలో అండి, ఈరోజు లంచ్లోకి పాలకూరతో వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూర వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి పాలకూరతో వెల్లుల్లి కారం. ఇంకా ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. నాలుగు కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. పాలకూరని శుభ్రంగా కడిగేసి ఇలాగ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీరా వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు అయితే ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. అదే ప్యాన్లో మరలా ఇంకో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆల్రెడీ నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అనేది త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మీడియం సైజులో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ అనేది మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మనం పచ్చివాసన పోయే వరకు వేగిస్తే చాలు. ఆనియన్స్ వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ తొందరగా అయితే మగ్గిపోతాయి అన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసిన తర్వాత త్రీ మినిట్స్ కల్లా ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. త్రీ మినిట్స్ తర్వాత అయితే ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ వరకు చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండును కూడా వాష్ చేసేసి ఆనియన్స్లో అయితే వేసేసాను. అంతా ఒకసారి కలియబెట్టేసిన తర్వాత ఇంకో టూ మినిట్స్ అయితే కుక్ చేసుకు టూ మినిట్స్ కల్లా అయితే నాకు ఆనియన్స్లో ఇంచి పచ్చివాసన అయితే వెళ్ళిపోయింది. పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి అయితే వేసి పౌడర్ చేసుకునేస్తున్నాను. పౌడర్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ని కూడా చల్లారబెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ని కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. సాల్ట్, చిల్లీ పౌడర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్లయితే వేసుకోండి. వేసేసుకొని మిక్సీ అయితే పట్టేస్తున్నాను. పే ఈ పేస్ట్లో అయితే వాటర్ అయితే అస్సలు వేయలేదన్నమాట నేను. అలానే ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు, తెల్లబాయలు అన్నీ వేసుకొని చిటపట అనిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. పాలకూర వే వేసుకున్న తర్వాత నేను అందులో అయితే సాల్ట్ అయితే వేయలేదన్నమాట. మనం ఆల్రెడీ పేస్ట్లో అన్నిట్లో వేస్తున్నాం కాబట్టి పాలకూరలో అయితే నేను సాల్ట్ వేయలేదు. ఒకసారి మొత్తం కలియబెట్టేసుకొని ఆయిల్లో మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుంటున్నాను. ఒక త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూ మళ్ళీ ఓపెన్ చేసి అయితే కలియబెడుతున్నాను అనమాట. ఎందుకంటే కింద అడగ అంటకుండా ఉంటుందని. అలాగా ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. మధ్యలో మూత తీసి కలియబెట్టుకుంటూ అలా six six to seven minutes అయిన తర్వాత ఆకుకూరని అలా నొక్కి చూస్తే మనకి మెత్తగా ఉంటుంది. అలా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి మొత్తం కలియబెట్టేసుకొని నేను ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేశాను. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకున్నాను. కర్రీ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching. Subscribe చేసుకోండి. వీడియోస్ నచ్చి.